Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి త్వరలో రాబోతున్న మరొక భారీ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ నోటిఫికేషన్. సో ఈ మాట చెప్పగానే కింద కామెంట్లు మొదలెట్టేసి ఉంటారు, ఈ నోటిఫికేషన్ రావు, గవర్నమెంట్ వేస్ట్, ఇదంతా సోది, నువ్వు ఎప్పటి నుంచో చెప్తావు, ఇలాంటి కామెంట్లు ఆల్రెడీ మొదలెట్టేసి ఉంటారు కదా. ఇలా మొదలెట్టిన వాళ్ళు నేను హైకోర్టు ఉద్యోగాల గురించి గత డిసెంబర్ నుంచి చెప్తున్నప్పుడు అలాగే అన్నారు. నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్ రాస్తున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, రేపు జాబ్ కొడతారు నమ్మిన వాళ్ళు. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి మొట్టమొదటి వీడియోస్ చేసింది నేనే. అప్పుడు కూడా ఇలాగే మాట్లాడారు, కామెంట్లు పెట్టారు. ఇప్పుడు ఏమైంది, ఎండోమెంట్ కోసం నేను చెప్తున్నప్పుడు సార్ ఇది అసలు రానే రాదన్నారు. మరి స్వయంగా ముఖ్యమంత్రి గారే పర్మిషన్ కూడా ఇచ్చారు. మరి రేపు ఎల్లుండో నోటిఫికేషన్ రాబోతుంది. నెక్స్ట్ మనకు రాబోయేటువంటిది ఆర్టీసీ నోటిఫికేషన్ మాత్రమే. సో అది భారీ నోటిఫికేషన్ ఇది, ఎందుకంటే 7,000కు పైచిలుకు నోటిఫికేషన్. మరి స్వయంగా రవాణా శాఖ మంత్రి గారు ఈ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం అని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే అనేక ఎవరైతే యూనియన్స్ ఉంటాయో వాళ్ళు ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి త్వరగా నింపండి అని అడగడం జరిగింది. అదేవిధంగా వేకెన్సీస్ లిస్ట్ అనేటువంటిది ఎవరైనా అసలు వేకెన్సీస్ నేను నింపుతాము, మాకు వేకెన్సీస్ లిస్ట్ ఇవ్వమని చెప్పేసి పంపిస్తుంటారు కదా. కానీ వీళ్ళకి విపరీతంగా ఒత్తిడి పెరిగిపోవడంతో, పని ఒత్తిడి పెరిగిపోవడంతో ఆర్టీసీ డిపార్ట్మెంట్ కంప్లీట్గా ఒక వేకెన్సీస్ లిస్ట్ని ముందే తయారు చేసి ప్రభుత్వానికి ఎంత వేకెన్సీస్ ఉన్నాయి మాకు నింపండి బాబు అని చెప్పి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇవి కాబట్టి మనకు ముందుగా ఈ నోటిఫికేషన్ రాబోతుంది. దాంతోపాటుగా మహిళలకు ఉచిత బస్సు, కొత్తగా ప్రభుత్వం గవర్నమెంట్ కొత్త బస్సులు కొనడం, ఇలాంటి కారణాలన్నీ చూసుకున్నప్పుడు మనకు 100% ఈ నోటిఫికేషన్ రాబోతుంది. వేకెన్సీస్ అఫీషియల్గా APSRTC ప్రకటించడం కూడా జరిగింది. సో మరి ముందుగా అలర్ట్గా ఉండి ప్రిపేర్ కాకపోతే హైకోర్టుకి నేను ఏదైతే హెచ్చరించానో అదే జరుగుతుంది. కాకపోతే ఒక్కటండి, ఆర్టీసీ ఉద్యోగాలు ప్రిపేర్ అవ్వండి అంటే ఆర్టీసీకి మాత్రమే వద్దు, ఆర్టీసీ సేమ్ సిలబస్ ఉండేటువంటి నెక్స్ట్ ఇంకోటి ఏమున్నాయి అలాంటివి 2-3 పెట్టుకొని ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అయితే ఏది ముందు వస్తే దాన్ని కొట్టిపడేయచ్చు. ఒకటే కావాలి నాకు, అక్కడ పైన ఏదో ఉన్నది, చెట్టు మీద ఉన్నది, అది ఒక్కటే కావాలి, దాని మీద కూర్చుంటే అది రాలినప్పుడే తీసుకుని ఉంటా అంటే కుదరదు ఈ రోజుల్లో. ఆర్టీసీ సిలబస్ ఇంకా ఏమున్నాయి వీటికి వచ్చేది అవన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అవ్వాలి. ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషనే మస్ట్ ఈ రోజుల్లో, ఎస్పెషల్లీ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకి. కాబట్టి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మరి ఏపీఎస్ఆర్టీసీలో వేకెన్సీస్ ఏమున్నాయి, వాటి యొక్క అర్హతలు ఏంటి, ఏ ఉద్యోగాలు ఉన్నాయి అనేటువంటిది క్లియర్గా మనం డిస్కస్ చేసే ముందు Aarush Eduzone long term integrated mentorship program. మరి మీకు వ్యక్తిగతంగా కస్టమైజ్డ్ షెడ్యూల్ వేసి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ వేసి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసులు ఇచ్చి, క్లాసులకు అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ పెట్టి, టెస్ట్ అయిన తర్వాత ప్రోగ్రెస్ ఇచ్చి, ప్రతిరోజు మీతో లైవ్లో ఇంటరాక్ట్ అవుతూ, లైవ్ క్లాసెస్ పెడుతూ, రికార్డెడ్ క్లాసెస్ పెడుతూ, ఎంసీక్యూస్ ఎక్స్ప్లెనేషన్తో ప్రోగ్రెస్ ఇస్తూ, మీకు పర్సనల్ గైడెన్స్ ఇస్తూ, ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్, కస్టమైజ్డ్ కోచింగ్, మీకు అనుగుణంగా కోచింగ్ ఇచ్చేటువంటి వన్ అండ్ ఓన్లీ కోచింగ్ ఏంటంటే ఆన్లైన్లో Aarush eduzone మాత్రమే. ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ ఎవరు ఇవ్వట్లేదు, మనం తప్ప.
కాబట్టి ఎవరైతే కోచింగ్కి వెళ్ళలేని అనుకుంటున్నారో, ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ తరహా మనకి ఆఫ్లైన్ తరహా కోచింగ్ ఆన్లైన్లో పొందాలనుకుంటున్నారో, సొంతంగా ప్రిపరేషన్ చేయలేకపోతున్నారో, మహిళలు కానీ గృహిణులు కానీ ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేవాళ్ళు కానీ, ప్రభుత్వ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కానీ, పార్ట్ టైం ఎంప్లాయీస్ కానీ, కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, వీళ్ళందరికీ బెస్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే Aarush eduzone long term integrated mentorship program. మీ అందరికీ తెలుసు ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు పడితే అప్పుడు అవైలబుల్గా ఉండదు. మంత్లో ఒక్కసారి మాత్రమే మనం బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ చేస్తాం. అప్పటి వరకు వాట్సాప్ గ్రూప్లో వెయిట్ చేయాలి, వివరాలు తెలుసుకోవాలి, లైవ్లో పాల్గొని మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలి. కాబట్టి కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలి. 2000 ఫీజు ఉంటుంది, 2 years validity ఉంటుంది. కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి మీరు జాయిన్ అవ్వద్దు, ఓకేనా? సో మరి ఇప్పుడు ఏ ఏ పోస్టులు ఉన్నాయి అని చూసుకుంటే మనకి డ్రైవర్ పోస్టులు 3673 అండి. డ్రైవర్ పోస్టులు 3673, కండక్టర్ పోస్టులు 1813 ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 656 ఉన్నాయి. అసిస్టెంట్ మెకానిక్ శ్రామిక్ పోస్టులు 579 ఉన్నాయి. ట్రాఫిక్ సూపర్వైజర్ పోస్టులు 207 ఉన్నాయి. మెకానిక్ పోస్టులు మెకానికల్ సూపర్వైజర్ 179 ఉన్నాయి. డిప్యూటీ సూపరింటెండెంట్ 280 పోస్టులు ఉన్నాయి. మరి ఈ ఉద్యోగాలకు అర్హతలు ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, వయోపరిమితి ఏంటి, సిలబస్ ఏంటి అనేటువంటి అంశాలు మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కానీ బ్లైండ్గా నాకు ఇక్కడ ఈ జూనియర్ అసిస్టెంటే కావాలి అని ప్రిపేర్ అవ్వద్దు. ఈ జూనియర్ అసిస్టెంట్ ప్రిపరేషన్తో Appsc గ్రూప్ 4 కూడా ప్రిపేర్ అవ్వచ్చు. అలాగే వీలైతే కొద్ది గ్రూప్ 2ని కూడా మేనేజ్ చేసుకుని ప్రిపేర్ అవ్వచ్చు. అట్లా కంబైన్డ్గా ప్రిపేర్ అవ్వండి తప్ప ఒకటే కూర్చుంటే మరి అదే వస్తుందని ఎదురు చూడొద్దు, ఓకేనా? సో ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ డ్రైవర్ పోస్టులు 3673 ఉన్నాయి. ఈ పోస్టులకి అర్హత ఏముండాలి అంటే 10th class అర్హత అండి. ఇంతకుముందు మనకి 10th అర్హత అనేటువంటిది ఇచ్చారు, 10th అర్హత. మరి వయో పరిమితి చూసుకుంటే మనకు 18 నుంచి, గతంలో మరి ఇది డ్రైవర్ పోస్టులు కాబట్టి ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి కాబట్టి ఒక్క పోస్టులకి 36 ఇచ్చారండి. 36 5 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉంటుంది. మరి ఈసారి 42 చేస్తారేమో. మరి డ్రైవర్ పోస్టులకి ఎగ్జామ్ ఏముంటుంది, సిలబస్ ఏముంటుంది అని చూసుకుంటే ఇప్పటి వరకు డ్రైవర్ పోస్టులకి ఎప్పటికీ కూడా ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయలేదు. Driving test, 10th class mark list, మార్కులు బట్టి డ్రైవర్కి కానీ కండక్టర్కి కానీ 10th driving and 10th class marks. 10th class marks అంటే మళ్ళీ ఇప్పుడు మార్క్స్లోకి వచ్చారు ఈ మధ్య. కానీ ఒక దాదాపుగా ఒక 10 ఏళ్ళు గ్రేడింగ్ సిస్టమ్ వచ్చింది. ఆ గ్రేడింగ్ సిస్టంలో ప్రైవేట్ స్కూళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఏదైతే ఈ ప్రాజెక్ట్ వర్క్స్లో మార్కులు వేసేసుకోవడం వల్ల స్కూల్లో 100 మంది ఉంటే అందులో 40 మందికి 10/10లే. కరోనాలో అయితే అందరికీ 10/10లే. సో ఇలా వచ్చినప్పుడు అప్లై చేస్తే మరి 10th class marks ఏజ్ని బట్టి మార్క్స్ ఆటోమేటిక్ జనరేటెడ్ మార్కింగ్ ఉంటుందన్నమాట. అలా ఇచ్చేవారు. ఇప్పుడు అలా కుదరదు, కుదిరే అవకాశం లేదు కాబట్టి కాంపిటీషన్ కూడా పెరిగింది కాబట్టి, ఒకప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ తక్కువ ఉండేది కాబట్టి దొరికిన వాడిని వేసేసుకునేవారు. కానీ ఇప్పుడు ఎక్కువ మందికి డ్రైవింగ్ లైసెన్సులు కూడా హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటున్నాయి కాబట్టి కండక్టర్ పోస్ట్ అంటే నామోషీగా ఉండే వరకు ఎవరు జాయిన్ అయ్యేవాడు కాదు. ఇప్పుడు విపరీతమైనటువంటి గిరాకు ఉంది కాబట్టి ఈ పోస్టులకు కూడా ఖచ్చితంగా ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. మరి ఎగ్జామ్ ఏం కండక్ట్ చేస్తారు చూసుకుంటే, మరి గత పక్క రాష్ట్రాల్లో అవి అబ్జర్వ్ చేసినప్పుడు ఇంగ్లీష్ ఉంటుంది, జీకే ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కైనా సిలబస్ ఆల్మోస్ట్ సేమ్ ఉంటుందండి. ఒకటి రెండు ఎక్స్ట్రా అటు ఇటు మార్పులు ఉంటాయి. ఇచ్చేటువంటి దాంట్లో ఆ డెప్త్ డిఫరెంట్ ఉంటుంది. అంటే పెద్ద ఉద్యోగానికి డెప్త్ క్వశ్చన్స్ ఉంటాయి, హైకోర్టు లాంటి చిన్న ఉద్యోగాలకి వన్ వర్డ్ ఆన్సర్స్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇట్లా డిఫరెంట్ ఉంటుంది తప్ప ఆల్మోస్ట్ సబ్జెక్ట్స్ అయితే అవే ఉంటాయి. ఇవి మనకు కండక్టర్కి సంబంధించి కానీ డ్రైవర్ కానీ. కండక్టర్ కూడా 10th class అర్హత ఉంటుంది, 18 నుంచి 42 సంవత్సరాలు వయో పరిమితి ఉంటుంది. ఇక జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 656 పోస్టులు ఉన్నాయి. ఈ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు normal duty and finance duty and different ఉంటాయి. నార్మల్ డ్యూటీకి ఏ డిగ్రీ వాడైనా ఎలిజిబుల్ అవుతాడు. ఫైనాన్స్ సెక్షన్లో మాత్రం బీకామ్ ఉన్నవాడు మాత్రమే ఎలిజిబుల్ అవుతాడు. కాబట్టి బీకామ్ వాళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ 656లో ఒక 100 పోస్టులు బీకామ్ వాళ్ళకు ఉండదు, మిగిలిన 500 పోస్టులు కూడా అప్రాక్సిమేట్గా నార్మల్ డిగ్రీ వాళ్ళ ఏ డిగ్రీ వాళ్ళకైనా ఉంటాయన్నమాట. వీళ్ళకి కూడా ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. GK, current affairs, reasoning, arithmetic and English అనేటువంటి టాపిక్ మీదే ఎగ్జామ్స్ వీళ్ళకి ఉంటాయి. ఇక అసిస్టెంట్ మెకానిక్ అండ్ శ్రామిక్ పోస్టులు చూసుకుంటే ఇక్కడ మెకానికల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఇక్కడ కూడా మెకానికల్ అంటే డిప్లొమో, ఐటీఐ, బీటెక్ ఈ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో వీళ్ళు మాత్రమే వీటికి ఎలిజిబుల్ అవుతారనమాట. కాబట్టి ఈ పోస్టులకి పోటీ తక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఎక్కువ కాంపిటీషన్ ఉండేటువంటి పోస్టులు చూసుకుంటే ట్రాఫిక్ సూపర్వైజర్ పోస్టులు. ఈ ట్రాఫిక్ సూపర్వైజర్ పోస్టులు చూసుకుంటే ఏదైనా డిగ్రీ, ట్రాఫిక్ సూపర్వైజర్కి ఏదైనా డిగ్రీ, డిప్యూటీ సూపరింటెండెంట్కి ఏదైనా డిగ్రీ, అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్కి ఏదైనా డిగ్రీ, కండక్టరు 10thకి వీళ్ళకి 10th కానీ ఇంటర్ కానీ, 10th or inter okay. ఇక వీళ్ళకి మాత్రం డిప్లొమా, బీటెక్. ఈ విధంగా అర్హతలతోటి ఈ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. సిలబస్ మరి క్లియర్గా ఇంకా మెన్షన్ చేయకపోయినప్పటికీ సిలబస్లో ఖచ్చితంగా ఇంగ్లీష్ ఉంటుంది, జీకే ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, కరెంట్ అఫైర్స్ ఉంటాయి. ఈ కామన్ ఏమైనా ఒకటి చిన్న చిన్న మార్పులు ఉండి ఉండొచ్చు, కానీ 100% ఇవి ఉంటాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నేను ఎప్పటి నుంచి మనకి 2025 స్టార్టింగ్ నుంచి మొత్తుకుంటూనే ఉన్నా, వచ్చే నోటిఫికేషన్లు ఇవే, నమ్మండి నమ్మండి అని. హైకోర్టు విషయంలో, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ విషయంలో, ఎండోమెంట్ విషయంలో నమ్మిన వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు, బాగానే ఉంది. మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, లేకపోతే లాస్ అవుతారు. అంటే ఇమీడియట్గా వచ్చేస్తుందా, నెక్స్ట్ మంత్ వచ్చేస్తుందా, 10 రోజుల్లో వచ్చేస్తుందా అంటే చెప్పలేము. జెన్యున్గా చెప్పాలంటే చెప్పలేం, కానీ ఖచ్చితంగా వస్తుంది. ఈ ప్రిపరేషన్తో రేపు ఇమీడియట్గా మనకి ఏ గ్రూప్ 4 నోటిఫికేషన్ వస్తే అదైనా కొట్టేయచ్చు.
కాబట్టి ఇంటిగ్రేటెడ్గా మనం ప్రిపేర్ అవ్వాలి. ఈ ఉద్యోగాలు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఒక సంవత్సరం అయినా ఈ ప్రాసెస్ పడుతుంది. అంటే మీరు డ్రైవర్ అవ్వాలి, ఆర్టీసీ బస్సులో డ్రైవింగ్ సీట్లో కూర్చోవాలంటే ఒక 1 year time ఉందనుకోండి. అప్పటి వరకు నువ్వేం చేయాలి అది ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ సూపర్వైజర్ అవ్వాలంటే అదే అలాగే అనుకోండి, అలా ప్రిపేర్ అవ్వాలి. అంతే తప్ప నోటిఫికేషన్ ఎప్పుడు వస్తే అప్పుడే మొదలు పెడతా, అప్పుడు మొదలు అంటే మొన్న హైకోర్టులోకి అయిపోతారు. అప్లై చేసుకోవడానికి సగం మంది డ్రాప్ అనమాట. అప్లై చేసుకోవాలి, తర్వాత సర్టిఫికేట్లు తెచ్చుకోవాలి, తర్వాత ఏ బుక్ కొనుక్కోవాలి అని ఎత్తుక్కుంటే ఏదో చిన్న మార్కెట్లో దొరికిన ఒక మిక్సర్లను గైడ్ కొనేసుకొని ప్రిపేర్ అవుతున్నారు కొంతమంది. మరి అట్లాంటి పరిస్థితి మీకు రాకూడదు అంటే డ్యామ్ షూర్గా జాబ్ రావాలంటే ప్రభుత్వ ఉద్యోగానికి సంవత్సరం నుంచి 2 సంవత్సరాలు టైం కేటాయించుకోవడం కంపల్సరీ. ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ప్రతిరోజు కన్సిస్టెంట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. అలాగని మీకున్న ఉద్యోగాలు వదులుకోకూడదు. 3 గంటలు 2 గంటలు చదువుకు పెట్టుకోవాలి. నోటిఫికేషన్ వచ్చాక ఆ ఉద్యోగానికి లీవ్ పెట్టుకొని ఫుల్ ఫ్లెడ్జ్డ్ దెబ్బ కొట్టాలి. నోటిఫికేషన్ వచ్చేటప్పటికి సిలబస్ ఎవడైతే కంప్లీట్ చేస్తాడో వాడికి జాబ్ గ్యారంటీ. నోటిఫికేషన్ వచ్చాక ఎవడైతే పుస్తకాలు కొనడం మొదలెడతాడో వాడు ఎప్పటికీ ఆస్పిరెంట్గానే ఉండిపోతాడు. మరి మీరు ఒక ఉద్యోగిగా మారతారా, ఆస్పిరెంట్గా మారిపోతారా ఉంటారా అనేటువంటిది మీరే ఆలోచించుకోండి. మీరు ఆలోచించుకుంటే మీరు ఉద్యోగిగా మారాలని అనుకున్నప్పుడు మీ ప్రిపరేషన్కి, మీ అభిరుచికి, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్కి, మీరు ఇచ్చే టైంకి ఏ ఏ ఉద్యోగాలు సెట్ అవుతాయో ఒక పక్కన రాసి పెట్టుకోండి. వాటిలో ఏది కొట్టాలో, ఏవేవి రాబోతున్నాయి, ఈ వేటిని కొట్టాలి, ఏటిని ఇంటిగ్రేట్ చేసుకోవాలని ఒక మీకు మీరు ఓన్గా ప్లాన్ వేసుకోండి. ఇమీడియట్గా పుస్తకాలు తెచ్చుకోండి. ఫస్ట్ పుస్తకాలు తెచ్చుకొని మొదట్లో రోజుకు 2 గంటల టైం, తర్వాత 3 గంటలు, 4 గంటలు లాస్ట్ గ్రాడ్యువల్గా ప్రిపేర్ అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో మీ ఉద్యోగాలు వదలొద్దు. ప్రిపేర్ అయిపోతున్నాము అని ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్న ఉద్యోగాలు 10,000, 15,000, 20,000 సాలరీలు వదులుకొని అది వద్దు. అప్పుడే మీరు ఫైనాన్షియల్లీ రిచ్ అనుకుంటే తప్పులేదు. ఇప్పుడే డిగ్రీ కంప్లీట్ చేశారు, పేరెంట్స్ ఇంకా డబ్బులు ఇంకా మేము మీకు చదివిస్తారంటే తప్పులేదు. అలా కాకుండా మ్యారేజ్లు అయిపోయిన వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, సార్ చెప్తున్నారు నోటిఫికేషన్లు వస్తున్నాయి, ఈయన వస్తాయని చెప్తున్నారు, నోటిఫికేషన్లు వస్తున్నాయి కాబట్టి నేను ఉద్యోగాలు మానేసి కూర్చుంటానంటే అస్సలు వద్దు. ఉద్యోగాలు మానొద్దు. 3 గంటలు మొదట్లో, తర్వాత 4 గంటలు ఇచ్చుకోండి. ఆ 4 గంటల ప్రిపరేషన్స్ తోటి నోటిఫికేషన్లు వచ్చే సమయానికి సగం పైగా సిలబస్ లేపేయచ్చు. ఆ తర్వాత జాబు మనం లీవ్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వచ్చు. సో ఈ విధంగా ప్రిపేర్ అవ్వండి. The best notification రాబోతుంది, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా? సో మరి Aarush eduzone long term integrated మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. APSRTC complete course కావాలనుకున్నప్పుడు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.